చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో సిద్ధం సభా ప్రాంగణంలో చిత్తూరుకు చెందిన మీడియా ఫోటోగ్రాఫర్ శివపై వైకాపా నేతల దాడికి యత్నించి కెమెరా లాక్కోవడం దురదృష్టకరమని, పాత్రికేయులకు కూడా ఈ ప్రభుత్వంలో స్వేచ్ఛ లేకుండా చేసిందని, ఈ ప్రభుత్వం బెదిరించే కార్యక్రమాలు కూడా చేస్తోందని, దీనిని సాక్షితో సహా మీడియా వాళ్ళు అందరూ ఖండించాలని తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక పద్ధతి ప్రకారం బెదిరించి భయపెట్టాలని ఉన్నారు. నేను ముఖ్యంగా ఆంధ్రజ్యోతి వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ గొట్టాలు పట్టుకున్నారు మీరు, ఈ గొట్టాల పక్కన కత్తులు కూడా పెట్టుకొని కట్లు పెట్టుకొని తిరిగే పరిస్థితి రేపు రాబోయే పరిస్థితి కనపడతా ఉంది. అంటే ఆ రకంగా పాత్రికేయులకు కూడా స్వేచ్ఛ లేకుండా, వాళ్లకు పాత్రికేయులకు కూడా మరి బయట తిరగడానికి భద్రత లేకుండా ఉంటే అసలు ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి అసలు ఏం చేస్తాడు, ఏ రకంగా పాలనిస్తాడు అన్నది ఇది ఒకటే ఉదాహరణ. రాప్తాడులో ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్ని కొట్టాడు. ఈరోజు శివ మనకి ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి చీఫ్ ఫోటోగ్రాఫర్, అతను ఎప్పటి నుంచినో ఈ దీంట్లో ఈ సంస్థలో పనిచేస్తున్నాడు. అతన్ని రూములో తలుపేసి అవి పెరుక్కొని దాంట్లో డిలీట్ చేసి కొడతామని బెదిరించి చేయడం అనేది చాలా దారుణం. ఇది మొత్తం కూడా దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. పాత్రికేయులు మొత్తం కూడా అన్నిటికీ అతీతంగా, ఎందుకంటే పాత్రికేయులకి ఏది పార్టీలు ఉండవు, ఏముండవు, వాళ్ళు ప్రజా సమస్యలను ఎలుగెత్తి బయట చెప్పేటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇంక్లూడింగ్ సాక్షి కూడా దీన్ని ఖండించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.